నిర్మాణ రంగంలో శరవేగంగా అభివృద్ధి చెందుతున్న మన రాజధాని ప్రాంతంలో నేటి తరానికి అనుగుణంగా మీ ఇల్లు, ఆఫీసు, షాపుల ఇంటీరియర్ అండ్ ఎక్స్టీరియర్ ను లేటెస్ట్ గా తీర్చిదిద్ది పెయింట్ తో పని లేకుండా పాలీగ్రానైట్ మార్బుల్ షీట్స్ తో సరికొత్తగా అందంగా అలంకరించుకోండి. శ్రీ వారాహి ఇంటీరియర్స్ మీ నిర్మాణాలకు ఆధునిక హంగులు అద్దేలా లోవర్స్ అండ్ రాఫ్టర్స్ తో rooms, ceiling, partitions, balcony, TV units ను ప్రత్యేక శైలితో ఆకర్షణీయంగా మార్చబడును. వాటర్ రెసిస్టెన్స్ తో ఫ్లోరింగ్ మరియు చెదలను నిరోధించేలా పీవీసీ ఫాల్స్ సీలింగ్ చేయబడును. Artificial grass, PU stones, charcoal, WPC louvers, fluted wall panels, PVC ceiling panels, soffit and UV digital marble sheets and wall paper, high glossy polygranite sheets, glass mosaic tiles, PCB boards మొదలైన మెటీరియల్స్ వందలాది మోడల్స్ లో లభించును. ఇంకా ఇంటీరియర్ డిజైన్ చేయబడును. నేడే విచ్చేయండి శ్రీ వారాహి ఇంటీరియర్స్, టీవీఎస్ షోరూం ప్రక్కన, ఆల్ఫా హోటల్ వద్ద, గౌతమ్ బుద్ధ రోడ్, మంగళ.